సో డియర్ ఫ్రెండ్స్, మనకు CTET ఈరోజు జరిగిన ఈవినింగ్ జరిగిన పేపర్ వన్ ఎగ్జామ్ పేపర్ను కనుక పరిశీలించినట్టయితే ఎట్లా ఉంది అంటే ఒక రకంగా ఈజీ టు మోడరేట్ అని చెప్పచ్చు. ఈజీ టు మోడరేట్ వచ్చాయి. కొన్ని క్వశ్చన్స్ మాత్రం ఒక రెండు మూడు క్వశ్చన్స్ కొంచెం డిఫికల్టీ లెవెల్ ఉన్నది. సో జనరల్గా మనకు ఏంది అంటే థియరీస్కి వెళ్ళి డెవలప్మెంటల్ థియరీస్ అయితే సిలబస్లో ఇచ్చారో పియాజే, వైగాట్స్కి వెళ్ళి దాదాపు ఒక్కొక్క దానికెళ్ళి రెండు అంటే ఈ రెండు ఈ రెండు సిద్ధాంతాలకెళ్ళి almost four to five bits cover అయినట్టు అనిపిస్తుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే నెక్స్ట్ సిలబస్ లోపల డెవలప్మెంటల్ డెవలప్మెంట్ మీద వెళ్ళి క్వశ్చన్స్ వచ్చాయి. అదే రకంగా తీసుకున్నట్టయితే మనకు ఈ ప్రోగ్రెసివ్ ఎడ్యుకేషన్ దానిపైన కూడా బిట్ ఫ్రేమ్ అయిపోయింది. తర్వాత తీసుకున్నట్టయితే మనం వైగాట్స్కి ఏదైతే లాంగ్వేజ్ డెవలప్మెంట్ ఉందో, ప్రైవేట్ స్పీచ్ ఏదైతే ఉందో ప్రైవేట్ స్పీచ్ పైన మన క్వశ్చన్ ఫ్రేమ్ కావడం అనేది జరిగింది. తర్వాత సింపుల్గా చెప్పాలి అంటే పియాజే లోపల ఇంపార్టెంట్ ఏంది అంటే అది ఫోర్ స్టేజెస్ ఆఫ్ డెవలప్మెంట్ అనే అంశం పైన కూడా బిట్ ఫ్రేమ్ అయింది. తర్వాత ఇంట్రిన్సిక్ మోటివేషన్, అంతర్గత ప్రేరణ ఏదైతే ఉంటుందో దానిపైన సింపుల్గా ఉంది బిట్, సింపుల్గానే మనకు దానికి బిట్ ఫ్రేమ్ కావడం అనేది జరిగింది. సో ఈ రకంగా చూసినట్టయితే నెక్స్ట్ మనకు theory of multiple intelligence, multi dimensional intelligence అంటాం కదా, గార్డెనర్, హోవర్ గార్డెనర్, దానిపైన కూడా మనకు బిట్ ఫ్రేమ్ అయింది. సింపుల్గానే ఉంది. ఇంటర్పర్సనల్ ఇంటెలిజెన్స్ దానిపైన బిట్ ఫ్రేమ్ కావడం అనేది జరిగింది. తర్వాత ఇందులో assertive reasoning type of questions ఉన్నాయి. కొంచెం చదివితే చాలు, చదివి క్వశ్చన్ అవగాహన చేసుకుంటే సులభంగా చేయొచ్చు. ఒకటికి రెండు సార్లు చదవాలి. మామూలుగా క్వశ్చన్ ఆన్సర్స్ కూడా ఒక రెండు సార్లు చూడాలి. అంటే విత్ ఇన్ వన్ మినిట్ లోపట్నే లోపలనే thirty seconds thirty to forty సెకండ్స్లో మనం సులభంగా చేసుకునే విధంగానే ఉన్నాయి. క్వశ్చన్స్ ఓవర్ లెంతీగా ఏం లేవు, మామూలుగా ఇచ్చాడు. కొన్ని క్వశ్చన్స్ ఏమో సింపుల్గా మనం ఒక క్వశ్చన్ ఇస్తే నాలుగు ఆన్సర్స్ ఇచ్చారు. కొంచెం అసర్టివ్ రీజనింగ్ టైప్లో మాత్రం కొంచెం ఆలోచించి పెట్టాల్సి వస్తుంది. తర్వాత టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ మీద క్వశ్చన్స్ అడిగాడు. అదేవిధంగా లిటరేచర్ పైన అంటే పుస్తకాలు, మనం పాఠ్య పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అంటే లిటరేచర్కి సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు పెట్టాలి అనే అంశం పైన కూడా బిట్ వచ్చింది. సో ఈ రకంగా ఈరోజు కనుక పేపర్ వన్ చూసినట్టయితే మోడరేట్ ఉంది. కొన్ని క్వశ్చన్స్ ఈజీగా ఉన్నాయి, మోడరేట్ టు ఈజీ ఉన్నాయి. చాలా వరకు క్వశ్చన్స్ మోడరేట్ టు ఈజీ ఉన్నాయి. తర్వాత కొన్ని క్వశ్చన్సే కొంచెం టిపికల్గా ఉన్నట్టు అనిపిస్తున్నాయి. సో దయచేసి జస్ట్ కాన్సెప్ట్ ఉంటే చాలు, కూల్గా ఉండండి. క్వశ్చన్ ప్రాపర్గా చదవాలి. మనం క్వశ్చన్ చదువుకుంటే ఈజీగా సులభంగా చేసే విధంగానే ఉన్నాయి. Thank you.